హాయ్.
హాయ్.
పేరు?
సాయి.
మీ పేరు?
హాయ్, నా పేరు ప్రేమ్.
చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. ఎండిన కొద్దీ అది తడిచిపోతుంది, ఏంటది?
ఫైర్.
నీ బొందరా, నీ బొంద.
ఎండిన కొద్దీ అది తడిచిపోతుంది, ఏంటది?
తెలీదు.
నాకు తెలీదమ్మా.
ఎండిన కొద్దీ అది తడిసిపోతుందా?
ఎండిన కొద్దీ తడుపుతాం.
ఎండిన కొద్దీ తడుపుతామా?
చెట్టు.
ఆ?
చెట్టు.
అబ్బా, ఏం వాడకమయ్యా, అబ్బో.
ఎండిన కొద్దీ తడుపుతాం, ఎండిన కొద్దీ తడుస్తుంది.
కొంచెం క్లూ ఏమైనా?
మనమే తడుపుతాం, క్లూ ఇచ్చా.
సోప్.
ఓకే, ఇంకా ఎండిన కొద్దీ తడుపుతాం.
గొంతుకు అనుకోండి.
ఆ?
గొంతుకు.
కొంత నాలుకనా?
నాలుక అదే తడుపుతా కదా.
Fantastic Firangi, you're amazing.
Thank you. Good.
Right right answer. ఇంకోటి కూడా ఉంది, చెప్పండి. ఎండిన కొద్దీ తడుపుతాం.
ఎండిన కొద్దీ తడుపుతాం.
ఓకే, ఇంకొకటి మనం రెగ్యులర్గా వాడతాం అది.
ఎండిన కొద్దీ తడుపుతాం.
బాడీ. బాడీ అనుకున్నాం. బాడీ.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
బాడీని తడుపుతూనే ఉంటారా ఎండిన కొద్దీ? ఆ?
ఆహాహా. ఎండిన కొద్దీ తడుపుతామా? సలేవా?
చెప్పారు కదా, టవల్ ఆన్సర్. టవల్ కూడా, టవల్ రోజు ఇస్తాం ఎండిన కొద్దీ.
Towel towel okay.
प्यारी समझ गई।
ఇంకో క్వశ్చన్, అది పైకి వెళ్తుంది కానీ ఎప్పుడు దిగదు, ఏంటది?
ఇదో ప్రశ్న, సమాధానం
చెప్పండి.
ఏజ్.
చిటికలే.
ఓకే, ఇంకో క్వశ్చన్, అది పైకి క్రిందికి వెళ్తుంది కానీ ఎప్పుడు కదలదు, ఏంటది?
పైకి కిందకి వెళ్తుంది కానీ పైకి మరి చెప్పండి.
పైకి కిందికి వెళ్తుంది కానీ ఎప్పుడు కదలదు.
లిఫ్ట్.
చెప్పను బ్రదర్.
లిఫ్ట్ కదులుతూనే కదా వెళ్ళేది. ఆ, దాని మీద అది ప- దాని మీద మనం పైకి కిందికి వెళ్తాం కానీ అది ఎప్పుడు కదలదు.
అవునా?
మెట్లు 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 ఎక్కుతాం కదా.
స్టెప్స్.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
Right answer. Okay sir, నార్మల్గా అబ్బాయిలు ఎలాంటి టైంలో డీసెంట్గా నటిస్తారు?
వాట్?
అమ్మాయి కనుక డీసెంట్.
ఆ?
అమ్మాయి కనుక నడిచాము డీసెంట్ నడుస్తుంది.
అమ్మాయిలు ఉన్నప్పుడు. ఓకే, ఇంకా?
రిలేటివ్స్ ఎవరికైనా వచ్చేటప్పుడు, ఎవరన్నా రిలేటివ్స్ వచ్చేటప్పుడు డీసెంట్గా ఉంటాం.
ఆ?
కరెక్టే కదమ్మా?
ఆహా. సరే, ఫస్ట్ రియల్ రిలేటివ్స్ మీ ఇంటికి రాగానే ఫస్ట్ రియాక్షన్ ఏంటి మీరు? ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ వచ్చారు, మీ రియాక్షన్ ఏంటి?
షాక్
<laughs>
రియల్గా జెన్యున్గా చెప్పు.
షాక్ అవుతాం ఇప్పుడు వచ్చేది ఏంటని. షాక్ షాక్ అయితే తర్వాత ఏంటంటే
షాక్ అవుతారా? ఏంటి రియాక్షన్ ఏంటి వాళ్ళు వస్తే మీ రియాక్షన్?
నాకైతేనా బాబు వచ్చేసారు ఏమంటారా బాబు
ఏం చేద్దామంటావు మరి?
ఎందుకు?
అంటే ఏదో ఒకటి అంటారు కదా, ఏంటి అది చేయలేదు ఇది లేదు చేయలేదు అని చెప్పి ఏదో ఒకటి అంటారని.
ఓకే, ఇంకా మీ రియాక్షన్ ఏంటి?
మా తెలిసిన ఏమన్నా వచ్చాయని షాక్ అవుతాం. షాక్ వచ్చి సడన్గా వచ్చేయండి అని చెప్పి కొద్దిగా ఆనంద కొద్దిగా ఆనందపడతాం, కొంచెం భయపడతాం.
ఒక త్రీ డేస్ ఉన్నారు, ఏంటి మీ రియాక్షన్? అయినా వెళ్ళట్లేదు.
ఎప్పుడు వెళ్తారా బాబు?
It's a boy thing.
Three days ఉన్నారు, మీ రియాక్షన్ ఏంటి?
త్రీ డేస్ ఉంది ఏముంది, వాళ్ళతో పాటు మనం కూడా ఏమనిపిస్తుంది కదా.
Okay okay sir, okay sir.
Okay, అందులో నీకు మరదలు ఉంది, నీకు ఇష్టమైన మరదలు, మీ రియాక్షన్ ఏంటి?
ఉండిపోతే బాగుండు.
ఆహా,
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఫస్ట్ వచ్చినప్పుడు రియాక్షన్ ఏంటి?
ఫస్ట్ అయితే మరదలు లేకముందు అయితే వెళ్ళిపోతే బాగుండు, కానీ మరదలు ఉంది కదా ఉండిపోతే బాగుండు.
మరదలు ఉంటే మీ మరదలు అత్త వాళ్ళతో కలిసి వచ్చింది మీ ఇంటికి, రాగానే ఫస్ట్ రియాక్షన్ ఏంటి?
ఏమన్నా షాక్ అయిపోయి ఇంట్లోకి వెళ్ళిపోతాం, రూమ్ రూమ్లోకి వెళ్ళిపోయి దాక్కుంటాం.
సిగ్గుపడతావా? సిగ్గుపడతావా?
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
మరి సిగ్గుపడతాం కదా మరి. సిగ్గుపడ ఇంకా ఉండిపోతే బాగుండు, ఇంట్లో అలా ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా.
ఓకే, సరే, ఇంకో క్వశ్చన్ అడుగుతాను. ఎలాంటి టైంలో మనం పక్కింట్లో ఆ, దొంగచాటుగా చూస్తాం?
ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి.
పక్కింట్లో ఏమైనా అమ్మాయి పక్కింట్లో ఏమైనా అమ్మాయి ఉన్నప్పుడు దొంగతనం చూస్తాం. ఎవరైనా చుట్టాలు వస్తే అమ్మాయిలు వస్తారు కదా చూస్తాం.
దొంగచాటుగా ఎప్పుడు చూస్తారు?
ఆ?
పక్కింట్లోకి దొంగచాటుగా ఎప్పుడు చూస్తారు?
ఏమైనా సౌండ్స్ అని గొడవ కానీ వస్తే దొంగ చూద్దాం.
వాళ్ళు దొంగచాటుగా చూస్తారా?
అంటే వాళ్ళు మనం చూడకూడదు కదా, చూస్తే వాళ్ళు మాట్లాడుకోరు కదా.
ఆ.
సో.
ఇంకా అంతేనా? నువ్వు ఎందుకు నవ్వుతున్నావు చెప్పు.
మామూలుగా మామూలుగా నవ్వుతున్నాను.
Okay, thank you. Hi, మీ పేరు?
Hi రాకేష్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. ఎండిన కొద్దీ అది తడిసిపోతుంది, ఏంటది?
ఎండిన కొద్దీ తడిసిపోతుంది.
తడిసిపోతుంది
అంటే అది వస్తువా ఏంటిది?
మీరే చెప్పాలి.
ఎండిన
మనమే తడుపుతాం. ఎండిన కొద్దీ తడుపుతాం. రెండు మూడు ఆన్సర్స్ ఉన్నాయి దానికి.
అవునా? లైక్ చింతపండా? చింతపండా?
చింతపండా?
ఆహా!
చింతపండు ఎందుకు?
క్లూస్ ఇవ్వండి.
నువ్వు మనం యూజ్ చేసేది అది. ఒకటి మన దగ్గరనే ఉంటుంది, ఒకటి మనం యూజ్ చేస్తాం.
లైక్ డ్రెస్
ఎండిన కొద్దీ తడుస్తుంది, తడుపుతాం. మన దగ్గర ఉంటుంది, అది ఆలోచించు ఒకటి.
ఎండిన కొద్ది అంటే లైక్ డ్రెస్సెస్ ఇట్లా.
ఇప్పుడు కూడా మన దగ్గర ఉంది. సో ఎప్పుడు ఇంకా నీకు నిన్ను విడిచి ఉండదు అది, ఎప్పుడు నీ దగ్గరనే ఉంటుంది. మన బాడీలో ఒక పార్ట్.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
నాలుకా?
రైట్. ఇంకొకటి కూడా చెప్పు, మనం యూజ్ చేసేది ఇంకొకటి.
మీరు ఏదో అని చెప్తలేరు. చెప్తే క్లారిటీ ఉంటే నాలుకే కదా!
మనం యూజ్ చేసేది అబ్బా, ఇంట్లో యూజ్ చేసేది రోజుకి ఒకసారి యూజ్ చేస్తాం.
ఏంటిది?
ఎండిన కొద్దీ తడుస్తుంది అది.
నాలుగేనే కదా!
ఇంకొక ఆన్సర్, సబ్బు టవల్ రెండు ఉన్నాయి.
అంటే మొత్తం మూడు. నాలుగే, సబ్బు, టవల్.
ఫైనల్ గా మీరు మీరు మరి నేను
ఇంకా క్వశ్చన్, అది పైకి వెళ్తుంది ఎప్పుడు కిందికి దిగదు, ఏంటది?
పైకి వెళ్తుంది.
ఎప్పుడు కిందికి రాదు.
కొన్ని క్లూస్.
అసలు క్లూవే ఇవ్వలేదు దానికి. అది పెరగడం తప్ప కిందికి దిగడం ఉండదు.
పై చెట్టు.
అది కూడా కరెక్ట్ కదా సార్.
కట్ చేస్తాం కదా,
లైక్ పెరుగుతూనే ఉంటుంది కదా! కట్ చేస్తాం కానీ అది పెరుగుతూనే ఉంటుంది. కట్ చేస్తే అయిపోద్ది.
ఎంత పెరుగుతుంది చెప్పు.
ఎంత ఒక ట్వంటీ టు థర్టీ మీటర్స్ వెళ్తాం.
మరి పెరుగుతూనే ఉంటాయి కానీ తగ్గదు, తగ్గే ప్రసక్తే లేదు
ఏజ్.
దీనికి, తగ్గే ప్రసక్తే.
Age.
Right answer. Okay, ఇంకా క్వశ్చన్, అది పైకి క్రిందికి వెళ్తుంది కానీ ఎప్పుడు కదలదు. ఆహా, అది పైకి కిందికి వెళ్ళడానికి యూస్ అవుతుంది కానీ ఎప్పుడు కదలదు.
పై పైకి కిందకి వెళ్తుంది కానీ
వెళ్ళడానికి యూస్ అవుతుంది కానీ ఎప్పుడు కదలదు. చాలా ఈజీ, చాలా ఈజీ.
పై అవి హార్డ్ అయినా చెప్పినాం.
పైకి కిందికి వెళ్ళొచ్చు కానీ కదలదు అది.
లిఫ్ట్.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
ఎక్కువ కదులుతుంది.
Clue. Clue.
No clue, అది ఆన్సర్ తెలిసిపోతుంది మీకు.
పైకి కిందకి వెళ్తుంది కానీ
పైకి కిందికి వెళ్ళగలుగుతాం దాంతో, కానీ అది కదలదు.
నిచ్చెన.
నిజమేనయ్యా పుల్లారావు.
నిచ్చెన కదులుతుంది.
టాస్క్ టాస్క్ టాస్క్.
నువ్వు రెండు ఆన్సర్స్ చెప్పిన
ఆగు ఒక నిమిషం ఆగు. ఒక డైలాగ్ తీసుకొని ఐదు రకాలుగా చెప్పాలి. చెప్పు ఏదైనా ఒక డైలాగ్ చెప్పాలి.
ఆల్రెడీ రెండు ఆన్సర్స్ చెప్పిన.
డైలాగ్ చెప్పాలి, లేకపోతే కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తాను, వాటి సౌండ్ ఎలా ఉంటుందో చెప్పాలి. చిన్న యానిమల్స్
అవసరం లేదా? వద్దు, అంత పెద్ద రిస్క్ నేను చేయలేను.
డైలాగ్ చెప్పు.
అంటే ఐదు రకాలుగా అంటే,
నువ్వు చెప్పు, నేను చెప్తా.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటా, అంతే, మొత్తం సేమ్ టు సేమ్.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
సీరియస్గా కెమెరా చూస్తూ చెప్పు, సీరియస్గా.
చూడప్ప సిద్ధప్ప నేను ఓ
నవ్వద్దు, సీరియస్గా,
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకుంటా, నేను గీసుకోను, మొత్తం సేమ్ టు సేమ్.
బాధగా బాధగా, నో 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 బాధగా.
Just two ఏ ఇంకెక్కువ. చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటా, అంతా సేమ్ టు సేమ్.
ఏడుస్తూ, ఏడుపు ముఖం పెట్టుకొని,
ఇది మన వల్ల కాదు.
ఏడుపు ముఖం పెట్టుకొని, లేకపోతే రొమాంటిక్గా.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటా, మొత్తం same to same.
Okay సరే.
Okay done అయిపోయింది.
అబ్బాయిలు ఎక్కువగా అమ్మాయిలకి చెప్పే అబద్ధాలు ఏంటి?
నువ్వు నా ప్రాణం,
ఏంది ఇది? ఇదేంది ఇది?
నువ్వు నా ప్రాణం అంటాం, నువ్వు నా నువ్వు నా గుండెకాయ, నీలాంటి అమ్మాయి నేను ఇంతవరకు నా జన్మలో ఇవ్వలేదు.
ఇంకా
ఫస్ట్ నీతో మాట్లాడుతున్నా తెలుసా, ఇంతవరకు నేను ఏ అమ్మాయితో మాట్లాడలేదు.
ఓడి అమ్మ, ఇది ఇంకా పెద్ద బిస్కెట్.
అని అట్లుంటుంది మనతో.
మీరేంటి ఇంత అందంగా ఉన్నారు? ఇంత అంత అందమైన అమ్మాయిని నేను నా లైఫ్లో చూడలేదు.
ఆహా ఆహా ఆహా,
ఇవే
అది మగాడ్రా బుజ్జా.
ఇంతగానో ఉందా? ఇంకా
ఇంక అంతేలే, ఇంకెంతకన్నా ఎక్కువ ఏం చెప్తాం.
ఇంకొకటి ఇంకొకటి
డైలాగా
ఆహా, ఇంకేం చెప్తారు అమ్మాయిలకి? పోనీ అమ్మాయిలు ఏం చెప్తారు అబద్ధాలు?
బ్రో, మీరు నా సారీ, నువ్వు నా ఫస్ట్ లవ్, ఇంతవరకు నేను ఏ అబ్బాయిని లవ్ చేయలేదు తెలుసా. You're one and only my love అని చెప్తారు.
ఆహా,
అయిపోయి.
సరే ఓకే, ఆన్సర్ చెప్పనా? మెట్లు, స్టెప్స్.
ఓకే.